ఆ రామచంద్రమూర్తే మనకి కర్తవ్యం బోధించాడు. ఇక ఆంజనేయ స్వామిలా అడుగు ముందుకు వేయవలసిన సందర్భం. ఆ సర్వేశ్వరుడు మనకి అండగా ఉన్నాడు. ఇక అమ్మవారి అనుగ్రహంతో విజయవాడ మహానగరంలో మన జాతి కోసం విశ్వ హిందూ పరిషత్ వారు నిర్వహిస్తున్నటువంటి హైందవ శంఖారావం జనవరి 5వ తారీఖున జరగబోవు ఈ విజయవాడ మహా కార్యక్రమానికి తామెల్లరూ విచ్చేయవలసినదిగా ప్రార్థన. ఆ రోజు అధర్మంపై యుద్ధం చేయడానికి అర్జునుడు పూరించిన శంఖారావం, లోకకంటకులైన త్రిపురాసురులను వధించడానికి ఆ సర్వేశ్వరుడే స్వయంగా పూరించిన శంఖారావం, అత్యంత క్రూరుడైనటువంటి నరకాసురుడిని వధించడానికి ఆ శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి పూరించినటువంటి శంఖారావం. ఆ శంఖారావమే దశ దిశలా వ్యాపించి ఈనాటికి ప్రతి ఒక్క హిందువు గుండెల్లో ప్రతిధ్వనిస్తుంది. ఆ చారిత్రక గాథలను మళ్లీ పుణుకుపుచ్చుకొని ఇప్పుడు మనందరం కలిసి పూరించాల్సిన శంఖారావం. పూజా పుష్పం మనదే, భక్తి పోషణ కూడా మనదే, కానీ పాలన మాత్రం ప్రభుత్వానిదా? ఇదెక్కడి న్యాయం?